శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దివ్య గోకులము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, కొందరు దేశభక్తులు దేశద్రోహులుగాను, కొందరు దేశద్రోహులు దేశభక్తులుగాను చిత్రింపబడుట మరి ఒక వింత అని శ్రీవారు పేర్కొనిరి. నేతాజీ సుభాసు చంద్రబోసు అంతటి దేశభక్తి శిరోమణికి కూడా అపనింద తప్పలేదు. అల్లూరి సీతారామరాజు వంటి వారు విప్లవకారులుగా మాత్రమే భావింపబడిరి. వాస్తవమునకు వారు భారత స్వరాజ్యోద్యమ వీరులు. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన పోరాటమును బ్రిటిష్ వారు సిపాయిల తిరుగుబాటుగా వర్ణించి దానిని సంకుచితము గావించిరి. ఇప్పటికిని చరిత్రలో అట్లే గుర్తింపబడుట మన భావదాస్యమునకు చిహ్నము. వాస్తవమునకు అది ప్రథమ స్వాతంత్ర సంగ్రామము. ఈ విధముగా దానిని అభివర్ణించుచూ జాతీయత స్ఫూర్తిదాయకముగా ఒక గ్రంథమును వినాయక దామోదర సావర్కర్ గారు రచించిరి. దానిని పఠించిన అప్పటి యువకులు ఉత్తేజితులై వందే మాతరం ఉద్యమమున పాల్గొని ప్రభుత్వమును ప్రతిఘటించిరి. మాస్టర్ గారు మాకు వీర సావర్కారు చరితను సంగ్రహముగా తెలిపిరి. అతడు ఇంగ్లండులోనే బ్రిటిషు పాలనకు వ్యతిరేకముగా గుప్తమైన విప్లవ సంఘమును నెలకొల్పి నడిపిరట. ఇంగ్లండులో బ్రిటిషు పోలీసులు అతనిని పట్టుకొని ఒక ఓడలో ఎక్కించుకొని భారతదేశమునకు కొని వచ్చుచుండిరట. దారిలో ఇంగ్లీషు ఛానల్లో ఓడ ప్రయాణించుచుండగా సావర్కర్ ఓడలోని మరగు రంధ్రము గుండా నీటిలోనికి ప్రవేశించి ధైర్యముగా ఈదసాగెను. అయితే ఆవలి ఒడ్డున ఉన్న ఫ్రెంచి వారు ఈతనిని పట్టి బ్రిటిష్ పోలీసులకు అప్పచెప్పిరి. బొంబాయి చేరిన తర్వాత అతనికి అనేక సంవత్సరములు కారాగార శిక్ష విధింపబడెను. అతని కాళ్ళు, చేతులు, ఎముకలు నుగ్గు నూచెము గావింపబడెను.
ఈతడు తర్వాతి కాలమున హిందూ మతము పేరగల సంస్థకు నాయకుడై సంకుచిత మత దురభిమానిగా ప్రాచుర్యమునందెను. అయినను ఈతని దేశభక్తి, ధైర్య సాహసములు ప్రస్తుతి పాత్రములు. కాకినాడలో ప్రతిదినము రాత్రి పండ్లు భుజించు వేళ మాస్టర్ గారికి గుంటూరు నుండి శ్రీ రామచంద్రరావు గారి నుండి ఫోను వచ్చుచుండెడిది. శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి కుమారుడు చిరంజీవి రమేష్ అను బాలుడు మెదడు వాపు వ్యాధితో బాధపడుచుండెను. అతని ఆరోగ్య విషయమై తగు మందుల కొరకు శ్రీరామచంద్రరావు గారు మాస్టర్ గారిని అనుదినము సంప్రదించడివారు. మాస్టర్ గారి అనుగ్రహము మందుకు తోడై అతనిని బ్రతికించినది. ఆ ఫోను వచ్చిన సమయమున నేను శ్రీవారి పక్కనే ఉంటిని. రోగార్తుల ఎడ వారి శ్రద్ధ నిరుపమానము. ఉదయము పూట వారి భాగవత ప్రసంగమునకు ఇరవై ఐదు ముప్పై మంది కంటే ఎక్కువ మంది శ్రోతలు ఏనాడూ రాలేదు. వారు బోధించిన రచించిన భాగవత వివరణమును నేను మా ఊరిలో చెప్పుచున్న సందర్భమున సుమారు మూడు వందల మంది హాజరయ్యేవారు. వారిలో రైతులు కూడా చాలామంది కలరు. మాస్టర్ గారు భాగవత కర్తయో భాగవత కథానాయకులో అని నేను శ్రీ ఆనందాచార్యుల వారు భావించుచుండెడి వారము. అట్టి మాస్టర్ గారి ప్రసంగమునకు ఇంత తక్కువ మంది శ్రోతలు కాకినాడ వంటి పెద్ద పట్టణములో వచ్చుట నాకు ఆశ్చర్యము కలిగించినది. సాయంకాలము హోమియో బోధన జరుగుతున్నప్పుడు ఏడున్నర గంటలకు ఒక పది నిమిషముల పాటు విరామం ఉండేది. ఒక దినమున అట్టి విరామ సమయమున మాస్టర్ గారు హాలు బయట పానీయము స్వీకరించుచుండగా నేను నా పై సందేహమును వెలిబుచ్చి తిని. వారిట్లు సూటిగా ప్రత్యుత్తరమొసగిరి. ఇది గోదావరి జిల్లా. ఇచ్చట చాలామంది ప్రజలకు ధనముపై ఆసక్తి మెండు. ధనముపై ఆసక్తి కలవారికి దైవముపై దృష్టి ఎట్లు మరలును? మాస్టర్ గారి తపస్సంకల్పమేమియో గాని తదనంతర కాలమున కాకినాడ, రాజమండ్రి, అమలాపురము, పెద్దాపురము, రాజోలు మున్నగు గోదావరి మండల ప్రాంతములందు వారొసంగిన వైద్య సేవా కార్యక్రమములను ఆధ్యాత్మిక సత్సంగములను ముమ్మరముగా సాగుచున్నవి. కాకినాడ, అమలాపురములలో గురు పూజలు కూడా నిర్వహింపబడుచున్నవి.
ఒకసారి మిత్రుడు శ్రీ బివి నరసింహరాజు గారు తాను వేడినను మీ గోదావరి ప్రదేశము లోపలకు నేను రానని మాస్టర్ గారు దృఢముగా పలికిరని నాతో చెప్పిరి. కానీ గోదావరి మండలవాసులపై మాస్టర్ గారికి కినుకలేదు. వారిలో ఆధ్యాత్మికమైన సేవారూపమైన చైతన్యమును మేలుకొల్పుటకే వారట్లు పలికిరేమో. శ్రీ రాజుగారు, శ్రీ ప్రసాద్ గారు మున్నగు కార్యకర్తల కృషిని నిమిత్తముగా చేసుకొని మాస్టర్ గారి సాన్నిధ్యము తరువాతి కాలమున గోదావరి మండలమున విస్తరించినది. ఉదయము పూట భాగవత ప్రవచనము, సాయంకాలము హోమియోపతి క్లాసు ప్రేయరుతో ప్రారంభింపబడేవి. క్రొత్తవారు కూడా, అనగా వైద్యమును మాత్రమే నేర్చుకొనుటకు వచ్చిన వారు కూడా ఈ ప్రేయరులో పాల్గొనిరి. మాస్టర్ సివివి గారి సాన్నిధ్యమును అనుభవించుట, వారి చరణ కమలములను ఆశ్రయించుట జరిగినది. శ్రీవారు ఒక నియమమును ఏర్పాటు చేసిరి. అది ఏమనగా, ఏ కార్యక్రమమైనను ప్రార్థనానంతరము ఆరు గంటల ప్రేయరు తర్వాత ప్రారంభింపబడవలసి ఉన్నది. కొన్నాళ్ళు కాకినాడలో మధ్యాహ్న సమయమున మాస్టర్ గారు మాకు మహాభారతమునందలి యక్ష ప్రశ్నలను బోధించిరి. నేను మా ఊరిలో అనుదినము భాగవత ప్రవచనము చేసేదనని శ్రీవారితో నుడివితిని. వారు చిత్రముగా నన్నిట్లు ప్రశ్నించిరి, ఎవరూ రాకున్నచో నీవెట్లు చెప్పగలవు? నేను దృఢమనస్కుడనై ఇట్లంటిని, పూర్వము తమరే సెలవిచ్చితిరి కదా, ఎవరూ రాకున్నను ఒక్కడే కూర్చుండి ఒక పవిత్ర గ్రంథము చదువుకొనుచున్నచో క్రమముగా రావలసిన వారు వచ్చెదరని. నేనొక్కడనే మా ఊరి రామాలయమున మీరు రచించిన భాగవతమును చదువుకొనుట ప్రారంభింతును. క్రమముగా రావలసిన వారు వారే వచ్చెదరు. మాస్టర్ గారు నా సమాధానముతో తృప్తిపడక మరల ఇట్లనిరి, నీవు గురజాలలో ఈ కార్యక్రమమున సఫలుడవు కాలేవు. నీవనుకున్నట్లు జనులు వచ్చినను చిరకాలము నిలబడరు. కొంతకాలమునకు కార్యక్రమములు ఆగిపోవును. మాస్టర్ గారిట్లు చెప్పినను నేను ప్రేయరు, గాయత్రి మంత్రోచ్చారణము, ప్రతి పూర్ణిమ నాడు రుద్రాభిషేకము, సత్యనారాయణ వ్రతములు మున్నగునవి సమిష్టిగా నిర్వహింపదొడగితిని. భాగవత ప్రవచనములు చేసి తిని. ఇట్లు మూడు సంవత్సరాలగునప్పటికీ ఇది ఆగక తప్పలేదు.
మాస్టర్ గారి జోస్యము యథార్థమైనది. రామాలయమున రుద్రాభిషేకము చేయుట, కార్యక్రమములు కులమతాతీతముగా సామూహిక పద్ధతిలో నిర్వర్తించుట ఆలయ యాజమాన్యములో కొందరికి కంటగింపైనది. అచట నేను కార్యక్రమములు నిర్వహింపరాదని వారు నిషేధము విధించిరి. కొందరు రైతులు, క్రైస్తవులు నాకు బాసటగా నిలబడినను కులముల నడుమ చిచ్చురగులు కొనుటకు నేనిష్టపడక మిన్నకుంటిని. మాస్టర్ గారి పటము పెట్టి ప్రేయరు చేయుటయు కొందరికి బాధాకరమైనది. వ్యక్తులను పూజించి వానిగా నాపై అభియోగము ఆరోపింపబడినది. నేను వాదములలోనికి కలహములలోనికి దిగక మాస్టర్ గారి మాటలను గుర్తుకు తెచ్చుకొని ఊరకుంటుని. ఇచ్చట ఒక విశేషము చెప్పక తప్పదు. విశాఖపట్టణమున రైల్వే న్యూ కాలనీలో గల రామాలయమునందు మాస్టర్ గారు జనకులము, సామూహిక రుద్రాభిషేకాదులు, ప్రవచనములు సాగించిరి. ఈ కార్యక్రమములు కొన్ని ఏండ్లు దిగ్విజయముగా సాగినవి. కానీ కొందరు పెద్ద మనుష్యుల ప్రమేయముతో ఇవి ఆగిపోయినవి. దీనిని గూర్చి మాస్టర్ గారు చింతింపలేదు. ఇదంతయు వాసుదేవుని లీలగా భావించిరి. ఆపై వాసుదేవుని సంకల్పానుసారము రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, బందరు, శ్రీకాకుళము, శ్రీశైలము, హైదరాబాదు, గుంటూరు మున్నగు ప్రదేశములందు సేవా కార్యక్రమములను, ప్రవచనములను సాగించుట జరిగినది. నాకు కూడా మా గ్రామమున ప్రవచనమును నిలుపబడిన తరువాత ఇతర ప్రదేశములందు కార్యక్రమములు విస్తరించినవి. ఇది ఎల్లయు శ్రీవారి సంకల్పమే. ఒక దినమున విజయనగరములో పనిచేయుచున్న మాస్టర్ గారి అనుచరుడగు శ్రీ అయినంపూడి వెంకట్రామయ్య మాస్టర్ గారిని చూచుటకు కాకినాడ వచ్చెను. నేను అతనిని చూచుట అదే మొదటిసారి. అయినను కొలదిసేపటిలోనే మా ఇద్దరికి మంచి మైత్రి పొసగెను. కానీ నా అజ్ఞానము ఇచ్చట పాఠకుల ముందు ఉంచవలసి ఉన్నది. మాస్టర్ గారి సాన్నిధ్యమున సేవాది కార్యక్రమములలో పాల్గొనుటయో, వారి ఉపదేశములను వినుటయో, ఏదైనా వారి సాన్నిధ్యానుభూతిని ఆస్వాదింపవలసి ఉన్నది. వారి సన్నిధిలో మేమిరువురము ఒకరితో ఒకరు సుదీర్ఘకాలము మాట్లాడుకొనుట దోషము. అతనికి కమ్యూనిజముపై అభిమానము కలదు.
నాకును అభిమానమున్నది, కానీ మన దేశంలో అది విఫలమైనదని నేను ఎరుగుదును. ఈ విషయమై మా ఇరువురి నడుమ చర్చ సాగినది. మాస్టర్ గారి సన్నిధిలోనే మేము ఈ చర్చను గావించితిమి. మన దేశములో కమ్యూనిస్టు ఉద్యమము విఫలమగుటకు కారణములను విశ్లేషించి నేను వెంకట్రామయ్య గారికి చెప్పుచుంటిని. ఇట్లు మాస్టర్ గారి సన్నిధిలో నేను చర్చించుటయు అదియు రాజకీయములపైన నా అవివేకమునకు తార్కాణము. వారి సన్నిధిని సద్వినియోగపరచుకొనలేదు. దొరకున ఇట్టి సన్నిధి మరలా. మాస్టర్ గారు మా చర్చను ఆపను లేదు, మౌనము దాల్చి కనులు మూసుకొని ఉండిరి. అయితే నా విశ్లేషణ వైఖరికి మెప్పుదలగా తల ఊపిరి. కొంతసేపటికి మేము మా తప్పు గ్రహించి చర్చను ఆపితిమి. వెంటనే నేను మాస్టర్ గారిని గమనించి తిని. వారు అర్ధనిమీలిత నయనులై ఉండిరి. ఎవరో పరమగురువులు వారిని పరివేష్టించి ఉన్నట్లు అనిపించినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ వాక్యంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. తర్వాతి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ అధ్యాయము పేరు Uttara Ramayanam అప్రామాణికత. Uttara Ramayanam అప్రామాణికత. ఈ అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు నేను మధ్యాహ్న గోష్ఠిలో ఉన్నాము. నేను Uttara Ramayanam యొక్క ప్రామాణ్యమును గూర్చి శ్రీవారిని ప్రశ్నించి తిని. నేను బాల్యమున శ్రీ కంకంటి పాపరాజు గారి అనువాదమును పఠించి తిని. మా ఇరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, మాస్టర్ గారు Uttara Ramayanam ప్రమాణమేనా? వాల్మీకి కృతమేనా? సీతను రాముడు వెడలగొట్టిన గాథ జరిగినదా? ఉత్తర రామాయణ ప్రారంభములోనే పట్టాభిషేకానంతరము సీతారాముల వనవిహారము, సరయూ జలవిహారము చాలా జుగుప్సావహములుగా అసభ్యములుగా వర్ణింపబడినవి కదా. నిజముగా సీతారాములు ఇట్టివారైనచో మనకు ఆరాధ్యులు ఎట్లగుదురు?
అని అడిగారండి పున్నయ్య శాస్త్రి గారు. దానికి మాస్టర్ గారు సమాధానం చెప్తూ ఉన్నారు. నీకు కలిగిన సందేహములు సరి అయినవే. Uttara Ramayanam అప్రామాణికము, వాల్మీకి కృతము కాదు. దానికి కారణములు ఇవి. వాల్మీకి కృతము కావు ఇవి అని చెప్పడానికి కారణాలు మనకి కిందిస్తున్నారండి మాస్టర్ చెప్తున్నారు. శ్రీమద్ రామాయణమున వాల్మీకి శైలి వేరు, ఉత్తర రామాయణ రచనా శైలి వేరు. Uttara Ramayanam వాల్మీకి కృతము కాదు. యుద్ధకాండ చివరలో రామాయణ పఠన ఫలశ్రుతి చెప్పబడినది. మరలా రామాయణమును కొనసాగించుట అసంభావ్యము అంటున్నారు. తర్వాత పాయింటు, సీతను రాముడు అడవికి పంపిన కథ అవాస్తవము కాకున్నా తన జీవిత కథతో సామ్యముండి కరుణ రసాన్వితమగుట చేత ఈ కల్పిత కథనే ఉత్తర రామచరితగా భవభూతి నాటకీకరించెను. అది నాటకముగా ఆనందింపదగిన దృశ్యకావ్యమే కాని సీతా పరిత్యాగ కథ యథార్థముగా జరిగినది కాదు. సీతారాముల దాంపత్యము ఆత్మ సంబంధి దివ్యము. వారి విహారములను అసభ్యముగా ఎవడో కామము తీరని కవి వర్ణించెను. అవి అవాస్తవములని తేటతెల్లము. ఒకసారి విశ్వనాథ సత్యనారాయణ గారి వద్దకు వారి శిష్యుడొకరు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షమునకు అనుబంధమును అనుబంధము అను శీర్షికతో ఉత్తర రామాయణమునకు తాను రచించిన అనువాదమును తెచ్చి పరిశీలింపుడు అనెను. వెంటనే సత్యనారాయణ గారు దానిని చూడకయే అతనిని ఇట్లు మందలించిరి. నీవు బుద్ధి లేనివాడవు. ఒకవేళ Uttara Ramayanam వాల్మీకి కృతమని నేను భావించి ఉన్నచో నేనే దానిని కూడా రచించి ఉండేవాడనే కానీ నీ దాకా రానిచ్చి ఉండేటివాడను కాదు. ఒకవేళ Uttara Ramayanam సప్రమాణమని నీవు భావించి ఉన్నచో నీ రచనగానే సూటిగా ప్రకటించి ఉండవలెను కానీ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షమునకు అనుబంధము అని పేరు పెట్టి ఉండరాదు. అట్లు పేర్కొనుట నీ మగతనము లేమికి నిదర్శనము. ఇక అతడు వెనుదిరిగిపోయెను.
ఇవన్నీ మాస్టర్ చెప్తున్నారండి. ఆ తర్వాత పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, అయితే మరి బాలకాండలో రామాయణ కావ్యమును రాజసభలో కుశలవులు గానము చేసినట్లున్నది కదా, మరి వాల్మీకి వద్ద వారు రామాయణమును అధ్యయనము చేసిరనగా అతనిచే పెంచబడుట, సీతాదేవి అతని ఆశ్రమమున వసించుట అనగా సీతా పరిత్యాగము వాస్తవములే కదా అన్నారు పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు మాస్టర్ అంటున్నారు, అట్లని ఏల భావింపవలయును? రాజులు తమ సంతానమును ఉపనీతులు గావించి ఋష్యాశ్రమములందు విద్యాభ్యాసము చేయించుట పరిపాటి. కావున రాముడు సీతను పరిత్యజించుట, కుశలవులు వాల్మీకి ఆశ్రమమున జనించుట యథార్థములు కావు. ఉపనీతులై వాల్మీకి ఆశ్రమమున వేదశాస్త్రాది విద్యలతో పాటు శ్రీమద్ రామాయణమును నేర్చుట సంభావ్యము. దానికి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మరి భాగవతము నవమస్కందమున శ్రీరామచరిత వర్ణము చివరలో శ్రీరాముడు సీతను పరిత్యజించినట్లు కలదు. భాగవతకర్త వ్యాసుడు కదా, మరి ఇది ప్రమాణము కాదా? దానికి మాస్టర్ గారు అంటున్నారండి, నేను భాగవత రహస్య ప్రకాశ రచన కావించుచుంటిని కదా. నవమస్కంధము శ్రీరామచరిత వ్యాఖ్య వద్దకు వచ్చినప్పుడు దాని సంగతి చూచేదను అన్నారట మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఇంతటితో ఈ అంశముపై మా సంభాషణ ముగిసినది. బహుశా Uttara Ramayanam అను కల్పిత కథా గ్రంథము సంస్కృత భాషలో కలియుగమున రచింపబడి ఉండవచ్చును. భాగవతము అంతకు పూర్వమే రచింపబడినది. వ్యాసుడు సీతాపరిత్యాగమును ప్రస్తావించి ఉండడు. ఉత్తర రామాయణ రచన తర్వాత వచ్చిన కవులెవరో దీనిని నమ్మి భాగవతమున గల శ్రీరామచరిత చివరన ఈ సన్నివేశమును జొప్పించి ఉండవచ్చును. మొత్తము మీద ఇది ప్రక్షిప్తము. ఇట్లు ప్రక్షిప్తములను ఋషుల రచనలలో జొప్పించుట భారతీయులకు అలవాటే.
ఇది శ్రీవారి అభిప్రాయమని నాకు అనిపించినది. శ్రీవారు నవమ స్కందము దాకా రచన సాగింపలేదు. అయినను సీతా పరిత్యాగ కథ అసత్యమని వారి దృఢాభిప్రాయము అనుటలో సంశయము లేదు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ధూర్జటి శంకరులు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.